ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయం చరిత్ర, ప్రత్యేకతలు తెలుసా? ఒంటిమిట్ట శ్రీ కోదండరామయ్య స్వామి కళ్యాణం ఎంతో ప్రత్యేకంగా కడప జిల్లాలోని ఒంటిమిట్టలో ఈ ప్రసిద్ధి వార్షిక పండుగను తిలకించడానికి వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు వస్తుంటారు. ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి ఆలయానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. చరిత్ర కూడా ఆసక్తికరంగా ఉంటుంది. ఒంటిమిట్ట కోదండరామయ్య స్వామి ఆలయం చారిత్రాత్మకమైనది. ఈ ఆలయంలోని రాములు వారి విగ్రహం చాలా ప్రత్యేకమైనది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ ఆలయంలో శ్రీరామనవమి రోజున అధికారికంగా ప్రత్యేక కార్యక్రమాలను నిర్వహిస్తుంది. ఇక్కడ కళ్యాణ మహోత్సవం శ్రీరామనవమి బ్రహ్మోత్సవాలలో భాగంగా జరుగుతుంది. ఈ ఉత్సవాలు ఏప్రిల్ నెలలో జరుగుతాయి. ఒంటిమిట్ట కోదండరామస్వామి కళ్యాణోత్సవాలు చాలా వైభవంగా జరుగుతాయి. ఈ కళ్యాణోత్సవానికి చుట్టుపక్కల రాష్ట్రాల నుండి కూడా భక్తులు తరలి వస్తున్నారు. భక్తులు శ్రీ సీతారాముల కళ్యాణాన్ని తిలకించి ఒంటిమిట్టలోని శ్రీ కోదండరామస్వామి ఆలయానికి చారిత్రాత్మక ప్రాధాన్యం ఉంది. ఈ ఆలయంలోనికి రాముల వారి విగ్రహం చాలా ప్రత్యేకమైనది. ఇక్కడ సీతారామ లక్ష్మణులు ఏకశిల విగ్రహం ఉంటుంది. ఒంటిమిట్ట కోదండరామాలయంలోని రాముల వారి రథం కూడా చాలా ప్రత్యేకమైనది. ఒంటిమిట్టలో శ్రీరామనవమికి ఐదో రోజున సీతారాముల కళ్యాణం జరుగుతుంది. దేశంలో ఎక్కడ లేని విధంగా పౌర్ణమి రాత్రి పండు వెన్నెలలో ఒంటిమిట్ట రాముల వారికి కళ్యాణం జరగడం ప్రత్యేకత. ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ నవమి నుండి బహుళ విదియ దాకా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. చతుర్దశి నాడు కళ్యాణం, పౌర్ణమి నాడు రథోత్సవం ఉంటాయి. నవమి నాడు పోతన జయంతిని నిర్వహిస్తారు కవి పండితులు చెప్తున్నారు. ఈ ఆలయానికి క్రీస్తు శకం 16వ శతాబ్దానికి చెందిన చరిత్ర ఉంది. ఈ ఆలయంలోని కోదండరామస్వామి వారి విగ్రహం చాలా ప్రత్యేకమైనది. ఈ ఆలయం చాలా పురాతనమైనది. ఒక కొండపై ఆశ్రమం నిర్మించాడు. జాంబవంతుడికి ఎదురుగా ఉన్న మరో గుట్ట మీద నుంచి రఘురాముడు దివ్య దర్శనం ఇచ్చి వరాలు ప్రసాదించాడు. ఈ ప్రాంతాన్ని మట్టి అనంతరాజు పాలించేవారు. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే ఇంకా మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.